చేయబోయే ప్రెస్ మీట్ నాకు తెలిసే నాకున్నంత సమాచారం ప్రకారం డేట్ ఏమన్నా వచ్చిందా వాళ్ళది కానీ ఆఫీస్, బహుశా కేసీఆర్కు సంబంధించి ఒక ప్రెస్ మీట్ ఉండబోతుంది. ఇప్పుడే కాదు, చాలామంది ఏంటంటే కేసీఆర్కు మాట్లాడే దమ్ము లేదు, కేసీఆర్ మాట్లాడే అంత ధైర్యం లేదు, భయపడుతున్నారు. ఆయన ఎందుకు భయపడతాడండి నాకు అర్థం కాదు. 2000 కోట్ల ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ఇదే కేసీఆర్ను విమర్శించే వ్యక్తులంతా ఎక్కడున్నారు ఒకసారి ఆలోచించాలి. 2014 వరకు తన ప్రాణాలను దాంతోపాటు ఈ తెలంగాణ జాతిని కథం దొక్కించి ఉద్యమం వైపు అడుగులు వేసి 2001 రోజున తెలంగాణ జెండా పట్టినప్పుడు జై తెలంగాణ అన్నప్పుడు ఆ పదం వినుడే తప్ప అది వత్తదన్న నమ్మకం 100లో 1% కూడా లేదనేది చాలామంది సర్వేలో చెప్పారు. మరి అలాంటి వ్యక్తిని పట్టుకొని ఏంది కేసీఆర్కు మీడియా ముందు మాట్లాడే అంత ధైర్యం, కేసీఆర్కు మాట్లాడే ధైర్యం కాదు. మీరు విమర్శించేటప్పుడు మీ స్థాయి, మీ అర్హత ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోరు. కేసీఆర్ అనడం కాదు, కేసీఆర్నో రేవంత్ రెడ్డినో కాదు, పరిపాలన అనేది ప్రజల వరకు ఎంత మేరకు జరుగుతున్నది, ఇందులో అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ ఇతరత్ర కానీ ఏం చేస్తున్నారు అనే విషయాన్ని బయట పెట్టాలి. ప్రజా సమస్యలను వెలికి తీయాలి. ఈరోజు నిన్న ఏంది ఒక మిత్రుడు ఆటో డ్రైవరు బలవన్ మరణం పొందిండు. ఆ బలవన్ మరణానికి సంబంధించి కూడా చెప్తా. ఇప్పుడు ఇక్కడ ఓవరాల్గా కూడా కేసీఆర్ ఒక వ్యూహంతో రాబోతున్నాడు, దాన్ని మనం త్వరలో చూడబోతున్నాం. దానికి సంబంధించి కూడా చూద్దాం.